నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి Chenigicherla మార్కెట్కి వచ్చినాం. ఇది ఇక్కడ చాలా రకాలైనటువంటి మేకలు వస్తుంటాయి. అయితే మనకి ఇప్పుడు తెలంగాణ వచ్చేసి మనకు వివిధ రకాలైనటువంటి మేకలు, తర్వాత గొర్రెలు, గొర్రె పిల్లలు, మేక పిల్లలు, మనకు మేకపోతులు అంటే తెలంగాణ, తర్వాత రాజస్థాన్, మనకు వేరే స్టేట్ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ వస్తుంటాయి. అయితే ఇక్కడ మనకి ఎప్పుడు అయినా అది ఎప్పుడు అందుబాటులో ఉంటాయి, ఏ రేట్లో అందుబాటులో ఉంటాయి. మరి అక్క వచ్చేసి మనకు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పైనే ఈ యొక్క మార్కెట్లో మనకు కావాల్సినటువంటి వారికి ఇరవై మూడు సంవత్సరాలు అంట.
ఇరవై మూడేళ్ళు అమ్మవాటి.
అప్పటి నుంచి కావాల్సిన వాళ్ళందరికీ ఇస్తూ ఉంది. మరి ఏ రేట్లు అందుబాటులో ఉంటాయి, ఎట్లాంటివి ఉంటాయి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అక్క, ఒకసారి మీకు మీకు మీ పేరు పేరు చెప్పు అంతే.
నమస్తే అన్నయ్య. మంచిగా అగ్వా ఇస్తా. నా పేరు లక్ష్మమ్మ. అగ్వా ఇస్తా రాండ్రి.
అయితే ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఇక్కడ అమ్మఒటి?
ఇరవై మూడేళ్ళ మండి వచ్చిన సంధి.
ఇరవై మూడేళ్ళ. ఓకే. అయితే ఇక్కడ ఎన్ని రకాల మేకలు వస్తుంటాయి మనకు?
అన్ని రకాలు తెలంగాణ వస్తుంది, ఈ నాగపూర్ వస్తుంది, రాజస్థాన్ వస్తుంది, ఈ జాన్స్ వస్తుంది, ఈ ఊపి వాళ్ళే వస్తాయి, అన్నీ వస్తాయి, రకరకాలు వస్తాయి, అన్నీ వస్తాయి.
ఉత్తరప్రదేశ్ వాళ్ళు వస్తాయి.
మళ్ళీ సేల్ చేస్తూనే ఉంటాం, బేరగాలు మళ్ళీ తీస్తూనే ఉంటారు. హోల్సేల్ ఇది,
అంటే మీరు హోల్సేల్గా ఇక్కడ అమ్ముతారు.
హోల్సేల్ అమ్ముతాం అందరికంటే అగ్వ. పోతులు, మేకలు, మరకలు, తెలంగాణ కోడేళ్ళు, సాదుకునేటి అన్నీ అన్ని రకాలు వస్తాయి.
సరే, అయితే ఇప్పుడు మనకు ఇప్పుడు ఎట్లుంటాయి రేట్లు, ఎట్లుంటాయి ఇప్పుడు మన తెలంగాణ అయితే ఎట్లుంటాయి?
తెలంగాణ దానికి దీనికి వంద రూపాయలు పడకు కేజీకి, అంతే.
అంతే కే కేజీ మీద. అంటే ఇప్పుడు ఇక్కడ మనకు మేక లెక్కన అమ్ముతారా లే ఇట్లా ఇవి ఇస్తారా?
మేక లెక్కనే అందరికంటే యాటకి వెయ్యి రూపాయలు తక్కువలు అమ్ముతా
అందరికంటే వెయ్యి రూపాయలు తక్కువ.
అందరికంటే.
వచ్చా, సరే.
చూడు అందరు రాని ఇదే నాగమల్లు, బాలకృష్ణ, లక్ష్మమ్మ నా కొడుకులాళ్ళు.
సరే సరే సరే. అయితే అయితే ఇప్పుడు మనకి ఇక్కడ నాగపూర్ అన్నారు కదా మీరు, ఆ నాగపూర్ మేకలు ఎట్లా ఉంటాయి మనకు?
అవును,
అంటే ఇప్పుడు అవి పెంచుకోనికి పనికొస్తాయా, మనకు కోసుకోనికి పనికొస్తాయా?
పెంచుకుంటేందుకు పనికి వస్తాయి. కూర కూడా మంచిగా తెలంగాణ దాని లెక్కనే ఉంటాయి నాగపూరి. జాన్స్ మేకలను జర అది జర అలాగుంటుంది.
అంటే ఎట్లుంటాయి అవి?
మాల్వ మేకలు, తెలంగాణ మేకలు, నాగపూరి మేకలు తెలంగాణ టైపే ఉంటుంది, మంచిగా ఉంటుంది, కూర బాగుంటుంది, నాటుకోడి లెక్కలు ఉంటుంది.
ఓకే. అచ్చా, ఓకే.
ఇది ఈ జర లమ్మి దుమ్మి తక్కువలు ఉంటుంది, లమ్మి దుమ్మి వాటికి రేటు తక్కువ ఉంటుంది.
ఆహా. ఆహా.
అవి కూడా ఎక్కువనే ఇస్తా, అవిటికి ఇంకా రెండు వందలు తక్కువ.
సరే, ఇది ఇప్పుడు పోతులు అయితే ఏ రేట్లు ఉంటాయి, రేట్లు ఎట్లుంటాయి చెప్పండి ఒకసారి.
పోతులా ఐదు వేలు ఉన్నాయి, ఇగో ఇది మూడు వేలు కూడా ఇస్తా.
ఇప్పుడు
పోతు మూడు వేలే, మూడు వేల ఐదు కిలోలు ఆరు కిలోలు వస్తాయి, ఐదు కిలోలు ఐదు కేజీ తక్కువ తక్కువ ఇస్తా.
ఎన్ని కిలోలు పడుతుంటాయి మూడు వేలు? పట్టుకుందా, నేను చూపిస్తా. సరే, అంటే ఇప్పుడు ఐదు కిలో ఈ ఒక ఐదు కిలోలది అట్లా మూడు వేలు అన్నారు కదా. సరే, ఇప్పుడు పోతైతే మనకు మరకలు అయితే ఎట్లుంటాయి?
పోతు పోతు ఆరు వేలకే, మూడు వేలకే ఇస్తా. ఆరు కిలోలు,
మార్కలు అయితే
ఆరు కిలోలది మూడు వేలకే ఇస్తా. ఇగో ఇది, ఇగో ఇది పోనీ మూడు వేలకే ఇస్తే ఇది కూడా, ఇది కూడా, ఇగో ఇది తక్కువ రేట్లనే ఇస్తాం.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఇప్పుడు మీరు యూపీ అన్నారు, అంటే ఉత్తరప్రదేశ్ నుంచి వస్తాయి, ఇంకా రాజస్థాన్ నుంచి కూడా వస్తాయి.
రాజస్థాన్ వస్తాయి, జాన్స్ వస్తాయి, జాన్స్ మేకలు వస్తాయి.
రాజస్థాన్ ఎట్లుంటాయి? రాజస్థాన్ ఎట్లుంటాయి మనకు?
రాజస్థాను అది కూడా ఈ లమ్మిదుమ్మి రేటు అది కూడా బాగానే ఉంటుంది. కానీ కొంచెం తెలంగాణ దానికే ఎక్కువ ఉంటుంది.
అచ్చా, ఇప్పుడు ఈ రాజస్థాన్ నుంచి మనకి ఏమేమి వస్తాయి అక్కడి నుంచి?
రాజస్థాన్ నుంచి పోతులు వస్తాయి, మేకలు వస్తాయి, లమ్మిదుమ్మి పొడేళ్ళు వస్తాయి, దుమ్మలు వస్తాయి, మంచి అన్ని రకాలు వస్తాయి.
ఓకే.
ఏది నచ్చినది అది తీసుకోవచ్చు, నచ్చిన వాళ్ళకి నచ్చింది తీసుకోవచ్చు.
సరే, అయితే ఇక్కడ సరే సరే, ఇప్పుడు ఇక్కడ మార్కెట్ అనేది ఎప్పుడు ఉంటుంది మనకు?
అందరికంటే రేటు తక్కువ.
ఏ టైంలో వస్తుంటాయి ఇక్కడ మనకు?
ఏ టైంలో పొద్దుగాల ఐదు గంటల నుంచే నడుస్తుంది.
ఐదు నుంచి
ఐదు నా ఐదు ఆరు గంటల నుంచి పదకొండు గంటల దాకా ఉంటుంది లాస్ట్.
లాస్ట్. ఓకే, ఆ తర్వాత ఇళ్ళకు వచ్చడానికి వీల్లేదు ఇక మనకు.
పన్నెండు అయిందంటే గేట్ బంద్, పన్నెండు ఒకటి అయిందంటే గేట్ బంద్.
గేట్ వేస్తారా? ఆహా, సరే సరే. అచ్చా,
మా ఇంటికాడ కరెంట్ జంక్షన్ దగ్గర ఇల్లు ఇక్కడనే.
అంటే ఇక్కడే. ఆహా, సరే సరే.
మా ఇంటికాడ వచ్చినా ఇస్తా, అక్కడ వచ్చినా ఇస్తా.
ఆహా,
కరెంట్ జంక్షను ఈ చెంగు చెర్లకు ఒక్కటే ఉంది. ఆడనే నాగమల్లి ఇల్లేది, ఇలా సొమ్ము ఇల్లేదంటే ఎవ్వరు కానీ చెప్తారు.
ఓకే ఓకే, సరే.
పొద్దా కూడా చింతతోటి అయినా అమ్ముతా, ఈ పది రూపాయలు అగ్గునే ఇస్తా రమ్మని.
సరే సరే ఓకే,
కరెంట్ జంక్షన్ దగ్గర మాది ఇల్లు ఒక్కటే ఉంది.
సరే. నాగమల్లు.
సీదా ఎన్ఆర్సి రోడ్డు, ఎన్ఆర్సి రోడ్డు పంట వచ్చి కరెంట్ జంక్షన్ దగ్గరనే ఆడికి వచ్చినా ఇస్తా.
సరే సరే.
హోల్సేల్ పెట్టినా
అయితే ఒకటి చెప్పండి, ఈ కొని కోసుకుని తినే వాళ్ళకి కాకుండా పెంచుకునే వాళ్ళకు ఏవి మంచిగా ఉంటాయి?
పెంచుకుంటారులక. నాపూరి జంగల్ బాగానే బతుంది, తెలంగాణ బతుంది, బీడి మేకలు కూడా బతాయి, బీడి మేకలు కూడా వస్తాయి. ఇవన్నీ మంచిగానే ఉంటాయి.
చూడండి, మనకు లక్ష్మమ్మ గారు అయితే వీళ్ళు కొడుకులు.
అగ్గునే ఇస్తా
ఇక్కడ మనకి చెనిగిచెర్ల మార్కెట్లో అన్ని రకాలైనటువంటి మనకు ఇప్పుడు రాజస్థాన్ చెప్పారు, ఉత్తరప్రదేశ్, తర్వాత మనకు చాలా రకాలైనటువంటి మేకలు ఇక్కడ వస్తుంటాయి. మేకలతో పాటు మనకు మేక పిల్లలు కావచ్చు, మనకు పొట్టేలు పిల్లలు కావచ్చు, అన్ని రకాలుగా ఉన్నాయి.
అన్నీ
అంటే అవన్నీ కూడా వీళ్ళైతే చాలా తక్కువ ఇస్తుంటున్నారు. అంటే మనకు మేక మీద ఒక వెయ్యి రూపాయల వరకు నేను తక్కువ ఇస్తాను, కేజీ మీద అయితే ఒక వంద రూపాయల వరకు తక్కువ ఇస్తాను అనేసి చెప్తూ ఉన్నారు.
తక్కువ.
అంటే మనం ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ మార్కెట్ తె తెలియని వాళ్ళకి మనం తెలియజేయడం కోసం ఈ మార్కెట్కి రావడం జరిగింది. ఎవరు మనకు చెనిగిచెర్ల అనేది మనకు మల్కాజ్గిరి డిస్టిక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి వీళ్ళ ఆ, ఇంటి దగ్గర కూడా మనకు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి.
ఇస్తా.
అది వచ్చేసి మనకి చెనిగిచెర్ల కరెంట్ జంక్షన్ దగ్గర వాళ్ళకు మేకలు ఎప్పుడు అందుబాటులో ఉంటాయంట.
ఎప్పుడు ఉంటాయి.
అక్కడ కూడా వెళ్ళి తీసుకోవచ్చు. ఓకే, సరే అమ్మా.
సరేనైనా ముప్పై.